అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక తక్కువ బడ్జెట్లో brand new beautiful double bedroom flat అయితే చూడబోతున్నాం అనమాట. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. North facing double bedroom flat అనమాట. ఇది వచ్చేసి ఒక సిఆర్డిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. మొత్తంగా ఐదు ఫ్లోర్ల అపార్ట్మెంట్. మొత్తం పది ఫ్లాట్స్ ఉంటాయి. పది ఫ్లాట్స్లో తొమ్మిది ఫ్లాట్స్ అయిపోయాయి. ఇది ఒక ఫ్లాట్ మాత్రమే ఉంది. ఈ ఫ్లాట్ మిగతా తొమ్మిది ఫ్లాట్స్ కంటే రేట్ అనేది చాలా తక్కువకే ఇవ్వడం జరుగుతుంది. చూడొచ్చు, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ నార్మ్స్ ప్రకారం కట్టిన సిఆర్డిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి ఇది. సో చాలా చక్కగా వెంటిలేషన్ అయితే ఉంటుంది. అంతేకాకుండా లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, జనరేటర్ ఉంటుందండి, వాచ్మెన్ రూమ్, వాచ్మెన్ కూడా ఉంటారు. మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. అంతేకాకుండా మనకి ఒక మంచి డీసెంట్ అండ్ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఫ్లాట్ లొకేట్ అయి ఉంది. మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి ఈ ఫ్లాట్. చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్గా టాయిలెట్ అయితే ఇచ్చారు. ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి మనకి నందమూరి నగర్లో అయితే ఈ ఫ్లాట్ అయితే ఉందండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. ఇది north facing double bedroom flat అనమాట. కన్స్ట్రక్షన్ జరిగి ఒక టూ టు త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. కాకపోతే ఫ్లాట్ అయితే బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి. ఇంతకు ముందు ఎవరికి రెంట్ కూడా ఇవ్వలేదు, ఎవరికి సేల్ చేయలేదు. చూడొచ్చు, ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి మనకి forty one lakhs negotiable price అండి. సో విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో అయితే మనకి ఈ ఫ్లాట్ సేల్ చేస్తారు. సో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. చుట్టూ లొకేషన్ చూడొచ్చు, చుట్టూ మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయి చుట్టుపక్కల. సో ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలకి నన్ను కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్ కేర్. జై హింద్.